అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-87 విందాం. ఫణీంద్ర వెళ్ళిపోయిన తర్వాత సౌదామిని తన మనసులో, ఇక ఆలోచించుకోవడానికి ఏం లేదు భర్తగారు, త్రివేణి వసుధలను ఆ రాక్షసుడి చేతిలోంచి విడిపించడం, మీకు చూసిన అమ్మాయితో మీ పెళ్లి జరిపించడం, నా చావుకు కారణం ఆ రావణ్ అనేలా ఏదో ఒక తప్పుడు ఆధారం సృష్టించి ఆ తర్వాత నేను చనిపోవడం, ఇక ఇదే జరుగుతుందనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది సౌదామిని. ఆ లేఖ ఎక్కడా కనపడకపోవడంతో రావణ్ అసహనంగా తన గదిలో అటు ఇటు తిరుగుతూ, ఛ, ఎక్కడికి పోయిందా లేఖ? ఇలా వెళ్ళి అలా వచ్చి చూసేసరికి మాయమైపోయింది. ఎవరైనా తీసుంటారా? లేక అదే గాలికి ఎగిరి ఎక్కడైనా పడిపోయి ఉంటుందా? ఎవరైనా తీసుంటే ఇప్పటి వరకు వాతావరణం ఇంత ప్రశాంతంగా ఉండేది కాదు కదా. అంటే అది గాలికి ఎక్కడో పడిపోయి ఉంటుందనుకుని అది ఎవరికైనా కనపడే అవకాశం ఉంది. అది ఎవరికి దొరికినా కూడా నా పని అయిపోతుంది. అందుకే వీలైనంత త్వరగా ఆ సౌదామిని చేతికి చిక్కే లోపలే. సౌదామిని ఆ లేఖను చూసినా కూడా తనకి ఎటువంటి ప్రయోజనం లేనట్టుగా తనెప్పటికీ నాకు లోబడి ఉండేలా ఏదో ఒకటి చేయాలనుకుని ఏదో ఆలోచిస్తున్నాడు రావణ్. ఈసారి మళ్ళీ రాజకోటలో పెళ్లి సందడి మొదలైంది. అయితే ఈసారి మరీ అంత ఆర్భాటంగా కాకుండా కోట లోపలే కేవలం సభాసదులు, కుటుంబ సభ్యుల మధ్యలో జరిగేలా పెళ్లి ఏర్పాట్లు జరిపించారు. ఐరేంద్రీదేవి శేషవాహనతో మా పుట్టింటి వారికి అలానే మా ఆత్మీయులందరికీ ఆహ్వాన పత్రిక పంపించండి మహామంత్రి అని చెప్పి, అవును త్రివేణి ఏంటి వెళ్ళి ఇన్ని రోజులు అవుతున్నా కూడా ఇంకా రావడం లేదు, భీషమహారాజుల వారికి ఇంకా ఆరోగ్యం కుదుటపడలేదా ఏంటి? సరే, త్రివేణి కుటుంబ సభ్యులకు పెళ్లికి రావాల్సిందిగా ఆహ్వానం పంపించి, అలానే త్రివేణి తన అత్తింట్లో జరగబోయే వేడుకకు తక్షణమే తన్ని ఇక్కడికి పంపించాల్సిందిగా కూడా మా మాటగా వారికి ఉత్తరం రాయండి అనడంతో అక్కడే ఉన్న సౌదామిని అది విని కంగారుగా, నా స్నేహితురాలికి నేను ఇంతకుముందే ఇక్కడికి రావాల్సిందిగా ఉత్తరం పంపించేశాను రాజమాత, కావున మీరు వారి కుటుంబ సభ్యులకు మాత్రం ఆహ్వానం పంపించండి చాలంది. ఎక్కడ త్రివేణి ఆ రాజ్యంలో లేదన్న విషయం అందరికీ తెలిసిపోతుందేమన్న భయంతో. సౌదామిని మాటలు విన్న ఐరేంద్రీదేవి ఆమె వైపు చూడకుండానే శేషవాహనతో, చెప్పారుగా మీ మహారాణి గారు, అలానే కానివ్వండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సౌదామిని మాత్రం తన మనసులో, అమ్మయ్యా, ఒక గండం గడిచింది, మిగిలిన గండం త్రివేణి తల్లిదండ్రులు ఇక్కడికి రాకుండా చేయాలి, లేకపోతే వాళ్ళకి ఇక్కడ త్రివేణి లేదని, వీళ్ళకేమో అక్కడ త్రివేణి లేదని తెలిసిపోతుంది. కాబట్టి ఏం చేయాలి అని కొంతసేపు ఆలోచించి, ముందు వీళ్ళు వారికి ఆహ్వానం పంపించేసిన తర్వాత నేను త్రివేణి రాతలో త్రివేణి రాస్తున్నట్టుగా వాళ్ళకి ఏదో కారణం చెప్పి ఇక్కడికి రాకుండా ఉండేలా చేయాలనుకుంది సౌదామిని. తను అనుకున్నట్టుగానే త్రివేణి కుటుంబ సభ్యులకు త్రివేణి రాస్తున్నట్టుగా ఉత్తరం రాసి ఏదో కారణం చెప్పి వాళ్ళని అక్కడికి రాకుండా చేస్తుంది సౌదామిని.
పెళ్లికి ఇంకా 3 రోజుల సమయం మాత్రమే ఉంది. ఇన్ని రోజులు తను ఎంత వెతికినా కూడా తనకెక్కడా త్రివేణి వసుధుల ఆచూకీ తెలియకపోవడంతో ఏం చేయాలి, ఎలా వాళ్ళని కనిపెట్టాలని ఆలోచిస్తోంది సౌదామిని. ఇంతలో తను ఇంకో చిలకత్త తన దగ్గరకొచ్చి, మహారాణి, మన మహారాజు గారికి కాబోయే భార్యగారు వస్తున్నారంట. మిమ్మల్ని ఆవిడికి హారతిచ్చి ఆహ్వానించడానికి రాజమాత గారు మిమ్మల్ని తోడుకుని రమ్మన్నారని అంది ఆమె. దానితో సౌదామిని తన మనసులో, ఛ, ఏంటి నా పరిస్థితి, నా సవతికి నేనే హారతిచ్చి లోపల తీసుకుని రావాలా, ఏంటో నా దౌర్భాగ్యం అనుకుని విసుగ్గానే సరే పద అంటూ ఆమెతో పాటు వెళ్ళింది. తను వెళ్ళేటప్పటికి ఆ అమ్మాయి పల్లకి దిగి మేలు ముసుగులో వస్తుంది. ఐరేంద్రదేవి హారతి పళ్ళెం సౌదామిని చేతికి ఇప్పించి, చూడు, నీ అహంకారాన్ని కాసేపు పక్కన పెట్టి ఆ అమ్మాయికి మర్యాదలు సవ్యంగా చేయి. ఆ అమ్మాయి ఒక యువరాణి, మన సామంతరాజు అయిన భద్రుని యొక్క కుమార్తె చంద్రికాదేవి. కావున కాస్త జాగ్రత్తగా నడుచుకో అంటుంటే, ఇన్ని రోజులు తను ఒక కన్న కూతుర్లా చూసుకున్న తన అత్తగారు ఇప్పుడు తన్ను అలా దూరం పెడుతూ తన అహంకారం అంటుంటే సౌదామినికి చాలా బాధగా అనిపించి మనసులోనే మౌనంగా రోధించి ఆ హారతి పళ్ళెం తీసుకుని ఆ అమ్మాయి ఎదుటికి వెళ్ళి ఆమెకు హారతిచ్చింది. ఆ తరువాత ఆ అమ్మాయి మేలుముసుగు కాస్త లేపి ఆ అమ్మాయిని చూసి, ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది, మా ఆయనకు సరిగ్గా సరిపోతుందనుకుని మురిసిపోయి ఆ అమ్మాయితో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఐరేంద్రి వాళ్ళని త్వరగా రండి అంటూ లోపలికి తీసుకెళ్ళిపోయింది. దానితో సౌదామిని అసహనంగా, అరే ఆ అమ్మాయితో మాట్లాడి తను ఎలాంటిదో తెలుసుకుందాం అనుకుంటే అత్తయ్య గారేంటి ఇలా చేశారనుకుంటూ సౌదామిని లోపలికి వెళ్ళిపోతుంటే ఎవరో తన చేయి పట్టుకుని గది లోపలికి లాగి ఆమె భుజంపై ఒక చెయ్యి వేసి ఆమెను గోడకు బంధించి ఆమె అరవకుండా మరో చేత్తో ఆమె నోటిని మూసేశారు. ఆంతరంగిక సభలో కూర్చుని శేషవాహనంతో మాట్లాడుతున్న ఫణీంద్రకి మనసంతా దోలా అయిపోవడంతో గుండెపై చేయి పెట్టుకుని ఏదో ఆలోచిస్తున్నాడు. అది గమనించిన శేషవాహనుడు, ఏమైంది మహారాజా, మీరెందుకు ఆందోళనగా ఉన్నట్టున్నారు అండంతో ఫణీంద్ర అక్కడున్న మిగతావారిని పంపించేసి, నా మనసంతా ఏదో గందరగోళంగా ఉంది మిత్రమా. ఇంతకుముందు కూడా ఇలానే నేను ఆ రాజ్యానికి వెళ్ళి తిరిగొస్తున్న రోజు కూడా నా మనసంతా ఇలానే అయిపోయింది. ఆ తర్వాత ఇక్కడికి వచ్చినప్పటి నుండే సౌదామిని నన్ను దూరం పెట్టడం మొదలుపెట్టింది. అందుకే ఇప్పుడు కూడా అలాంటి కీడేమైనా సంభవించబోతుందేమోనని చాలా భయంగా ఉంది అన్నాడు ఫణీంద్ర. ఆ గది నుంచి బయటకు వచ్చిన సౌదామిని తన రాణివాసంలోకి వెళ్ళి తలుపు గడియపెట్టి దానికి జారబడిపోయి వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఇంతలో ఎవరో తలుపులు దబాదబామని బాధేస్తుండడంతో సౌదామిని తన కన్నీళ్లను తుడుచుకుని తన్ని తాను స్థిమితపరుచుకుని లేచి తలుపు తెరిచింది. ఫణీంద్ర ఏ భావం లేకుండానే లోపలికొచ్చి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు ఆమె వైపే సూటిగా చూస్తూ. మీకు తెలియదా నేను ఎందుకు ఏడుస్తున్నానో అంది ఉక్రోషం చూపిస్తూ సౌదామిని. తెలియదు, నువ్వే చెప్పు అన్నాడు అలానే చూస్తూ ఫణీంద్ర. ఏముంది, మీకు కాబోయే మీ ఆవిడగారు చాలా అందంగా ఉన్నారు. నాకన్నా కూడా తనే చాలా అందంగా ఉంది. అందుకే ఆ ఉక్రోషంతో ఏడుస్తున్నాను అంది ఏమాత్రం తడబడకుండా.
అబద్ధాలు చెప్పాలనుకుంటే కొంచెం నమ్మేలా చెప్పు, అంతేకాని నీకన్నా అందంగా ఉందని ఏడుస్తున్నాను మాత్రం కాదు. ఆ అమ్మాయి నిజంగా నీకన్నా అందంగా ఉందా అని అడిగాడు ఆమె వైపే సూటిగా చూస్తూ. ఆ అమ్మాయిని మీరు చూశారా అని అడిగింది బిక్కమొహం వేసుకుంటూ సౌదామిని. చూశాను కాబట్టే అంటున్నాను. చూడు సౌదామిని, నువ్వెంత అడిగినా నాకు నువ్వు నిజం చెప్పవని నాకు తెలుసు. కానీ నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నేను తట్టుకోలేను. అందుకే నీకు కలిగింది ఎంత బాధ అయినా కష్టమైనా సరే దాన్ని ధైర్యంగా ఎదుర్కోవడానికి ప్రయత్నించు. అంతేకాని ఇలా ఏడుస్తూ కూర్చోవడం కాదని చెప్పి ఆమె తలని మిరి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఫణీంద్ర. సౌదామిని బాధగా కన్నీరు కారుస్తూ ధైర్యమా అని నిట్టూరుస్తూ, దాన్ని ఆ రాక్షసుడు ఎప్పుడో నా నుంచి లాగేసుకున్నాడండి అనుకుంటూ తరువాత జరగబోయే దాని గురించి ఆలోచిస్తూ భయపడుతూ అంతకన్నా ఎక్కువగా బాధపడుతోంది. రాత్రి సౌదామిని అద్దంలో చూసుకుంటూ తయారవుతోంది. తన్ని తాను అందంగా ముస్తాబు చేసుకున్న సౌదామిని ఒకసారి అద్దంలో చూసుకుని అక్కడే ఉన్న కాటుక తీసుకుని అద్దంలో కనపడుతున్న తన ముఖ ప్రతిబింబానికి రాస్తూ బాధగా, దేవుడా, నీకు నాపై కాస్తైనా జాలుంటే వచ్చే జన్మలో నన్నింత అందంగా పుట్టించుకు దేవుడా. ఈ మగాళ్ల పైశాచిక చూపులకి కోరికలకు అనవసరంగా నా జీవితం బలైపోతోందనుకుని తన చేతిని శుభ్రం చేసుకుని బాధలో తను ఉదయం నుంచి ఏమీ తినక నీరసించిపోవడంతో ఇప్పుడు తనపై జరగబోయే దాడికి తను కాస్తైనా ఏదో ఒకటి తీసుకోవడం మంచిదనుకుని తన కోసం పనివాళ్లు తెచ్చిపెట్టిన పాలవైపు చూసి అవి తీసుకుని తాగి వెళ్ళి తన సయ్యపై పడుకుని పైకి చూస్తూ పొద్దున జరిగింది తలుచుకుంటోంది. ఆ అమ్మాయికి హారతిచ్చి ఆమెతో మాట్లాడడం కుదరక తన రాణివాసానికి తిరిగొచ్చేస్తున్న తన్ని ఎవరో క్షణకాలంలో గదిలోకి తీసుకుపోయి కనీసం తనకు అరిచే అవకాశం కూడా ఇవ్వకుండా తన నోరు మూసేయడంతో తననలా లాగింది ఎవరా అని చూసిన సౌదామినికి తన ఎదురుగా రావణ్ దర్శనమిచ్చాడు. అంతే, ఒక్క క్షణం సౌదామిని గుండె ఆగినట్టయి భయం భయంగా అతని వైపు చూస్తోంది. ఆమె కరవదని నిశ్చయించుకున్న రావణ్ ఆమె నోటిపై ఉన్న చేతిని తీసేసి సౌదామిని కటీటు చేతులు వేసి ఆమెను గోడకు బంధించి ఆమె వైపు వంకరగా చూస్తూ ఆమె కురుల దగ్గరకు వచ్చి వాటిని వాసన చూస్తూ ఉంటే రావణ్ చేస్తున్న పనికి సౌదామిని జిగుప్సగా ఉండి ఊపిరి బిగబెట్టి భయం, బాధ, చిరాకు కలగలిపి అతన్నేం చేయలేక కోపంతో పిడికిలు బిగిస్తూ కళ్ళు మూసుకుంది అసహనంగా. రావణ్ అలానే ఉండి, నీ అందం నన్ను పిచ్చెక్కించేస్తోంది సౌదామిని. ఒకసారి నీ అందాన్ని రుచి చూసినా కూడా ఇంకా ఇంకా నీ అందం నాకు కావాలనిపిస్తోంది. అందుకే ఆ రోజు మళ్ళీ నీతో ఒకటవుదాం అనుకునే లోపు నీ మొగుడు రావడం, తర్వాత నువ్వు వాడికి వేరే పెళ్లి చేయాలనుకోవడం అన్నీ చూసి సర్లే వాడి పీడ మనకి పూర్తిగా విరగడయ్యాక మనమిద్దరం ప్రశాంతంగా మళ్ళీ ఒక్కటవుదాం అనుకున్నాను. కానీ అప్పటి వరకు నేను ఆగలేను. అందుకే ఈరోజే మళ్ళీ నిన్ను పొందాలనుకుంటున్నానంటుంటే సౌదామిని కళ్ళు తెరిచి చేతులు జోడిస్తూ బాధగా, దయచేసి నన్ను వదిలే, నేను నీకేమన్యాయం చేశానని నన్ను ఇలా హింసిస్తున్నావు? ఒకసారి నాపై నీ పైశాచిక ఆనందం తీర్చుకున్నావు కదా, ఇంకా ఎందుకు నన్ను ఇలా వేధిస్తున్నావు?
దయచేసి నన్ను వదిలే అంటూ ఏడుస్తోంది. దానితో రావణ్ ఆమె కన్నీళ్లు తుడుస్తూ, చూడు బంగారం, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేను. అందుకే నీ కన్నీళ్ళని ఇలా బయటకు రానివ్వకని నేను నీకు చెప్పాను కదా, నువ్వంటే నాకు పిచ్చని. నిన్నొక్కసారి అనుభవిస్తే తీరే పిచ్చి కాదు నాది. జీవితాంతం నువ్వు నాకు కావాలి, అర్థమైందా? జీవితాంతం. అందుకే ఇంకేం మాట్లాడకుండా నాకు సహకరించంటూ ఆమె మీద చేయి వేయబోతుంటే సౌదామిని కోపంగా, హే, నువ్వు అసలు మనిషివేనా? ఎందుకు ఇలా నన్ను ఇబ్బంది పెడుతున్నావు? చెప్పాను కదా ఒకసారి, అర్థం కాదా నీకు? నువ్వేం చేసుకుంటావో చేసుకో. ఆయనకి నీ చేతిలో నేను పాడైపోయానని చెప్పేసినా పర్వాలేదు. నేను ఏదో ఒకటి సర్ది చెప్తే ఆయన నన్ను నమ్ముతారు. కానీ నిన్ను మాత్రం కుక్కను తరిమినట్టు తరిమి మరీ చంపుతారు. నేను మాత్రం నువ్వు చెప్పేదానికి అస్సలు ఒప్పుకోనని అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే, అలానా, సరే వెళ్ళు. నేను చెప్పింది నువ్వు చేయకపోతే రేపు ఉదయానికల్లా నీ స్నేహితురాలు త్రివేణి, నీ పరిచారిక వసుధ నీకు శవాలే కనపడతారు అండంతో అడుగు బయటకు వేయబోయిన సౌదామిని అక్కడే ఆగిపోయి కళ్ళు పెద్దవి చేసుకుని వెనక్కి తిరిగి చూస్తోంది. అతను ఆమె ముందుకొచ్చి ఆ తలుపు వేస్తూ, నాకు తెలుసు నువ్వు మొన్నటి నుంచి వాళ్ళ గురించి వెతుకుతున్నట్టు, అలానే వాళ్ళు నా దగ్గరే ఉన్నట్టు నీకు తెలుసని అనుకుంటున్నాను అని రావణ్ అనడంతో సౌదామిని కళ్ళు మూసుకుని బాధగా, దయచేసి వాళ్ళని వదిలే, వాళ్ళు నీకేం అన్యాయం చేశారని వాళ్ళని అలా బంధించి ఉంచావు అంది సౌదామిని. వాళ్లతో నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ నిన్నిలా నాకు కావాల్సినప్పుడు నా గుప్పెట్లో పెట్టుకోవచ్చనే వాళ్ళని అలా బంధించి ఉంచాను అన్నాడు రావణ్. దానితో సౌదామిని, అంటే అంది. అంటే నువ్వు ఈ రోజు రాత్రికి అందంగా ముస్తాబై నీ రాణివాసంలో నా కోసం ఎదురుచూస్తూ ఉండు. నేను నీ ద్వారపాలకులను ఏదోలా మళ్ళించి నీ దగ్గరకు వస్తాను. ఆ తరువాత ఇంతకు ముందు మత్తులో ఉండి నా కోరిక తీర్చిన నీవు ఇప్పుడు పూర్తి స్పృహలో ఉండి నాకు అనుగుణంగా సహకరిస్తూ నా కోరిక తీర్చు. అప్పుడే నీ వాళ్ళను వదిలిపెడతాను. లేదంటే తెల్లారేసరికల్లా ఇద్దరు నీకు శవాలే దర్శనమిస్తారన్నాడు రావణ్. దానితో సౌదామిని భయపడిపోయి మౌనంగా కన్నీరు కారుస్తోంది, ఏం మాట్లాడాలో కూడా తెలియక. ఎక్కువగా ఆలోచించకు సౌదామిని, నువ్వు ఆలోచించడానికి ఇదేమీ మన మొదటి కలయిక కాదు. ఇంతకుముందే నీ జీవితం నా చేతిలో నాశనం అయిపోయింది. నీ శీలం పోతుందేమోనని బాధపడ్డానికి కూడా ఏమీ లేదు. అందుకే త్వరగా నీ నిర్ణయం చెప్పన్నాడు రావణ్. దానితో సౌదామిని గట్టిగా శ్వాస పీల్చుకుని, సరే నీవు చెప్పినట్టుగానే చేస్తాను, కానీ ఇప్పుడు కాదు, ఇంకో 3 రోజుల్లో ఆయనకు పెళ్ళైపోతుంది కదా, ఆ తరువాత నీ కోరికను నెరవేరుస్తానంది ఫణీంద్రకు పెళ్ళైన వెంటనే తను చనిపోవాలనే ఆలోచనతో. నాకు నీ గురించి బాగా తెలుసు సౌదామిని, నీకంత సమయం ఇస్తే చాలా చాకచక్యంగా నా నుంచి నువ్వు తప్పించుకోగలవు. అందుకే ఈ రోజు రాత్రికే నేను చెప్పింది జరగాలన్నాడు ఆమె చుట్టూ తిరుగుతూ.
దానితో సౌదామిని తన మనసులో దేవుడా అనుకుని, సరే కనీసం త్రివేణి వాళ్ళని ఒకసారి నాకు చూపించు, వాళ్ళు ఎలా ఉన్నారో చూడాలనిపిస్తోంది అంది. దానితో రావణ్ గట్టిగా నవ్వుతూ, ఇప్పుడే చెప్పాను కదా సౌదామిని, నాకు నీ తెలివితేటల గురించి బాగా తెలుసని, అందుకే నువ్వు నీ బుర్రకు పదును పెట్టకుండా ఈ రోజు రాత్రికి నన్ను ఎలా సంతోషపెట్టాలనే దాని గురించి ఆలోచించని చెప్పి ఆమెకి ఇంకేం మార్గాలు లేకుండా చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రావణ్. సౌదామిని తనకు పొంగుకొస్తున్న తన దుఃఖాన్ని అదుపు చేసుకుంటూ తన గదికి వెళ్ళి గడియబెట్టుకుని ఏడవడం, ఫణీంద్ర వచ్చి ఏమైందని అడగడం జరిగింది. ఆ ఆలోచన నుంచి బయటకు వచ్చిన సౌదామిని, నాకు చిన్న బాధ కలిగినా కూడా మీకు ఇట్టే తెలిసిపోతుంది కదండి అనుకుంటుండగా ఇంతలో తలుపు శబ్దం వినపడి సౌదామిని భయంతో గట్టిగా కళ్ళు మూసుకుని అలానే ఉండిపోయింది. తన వైపే పడుతున్న అడుగుల శబ్దానికి సౌదామినికి అంతకంతకు గుండెదడ పెరిగిపోతుంటే, దేవుడా, నీకు కొంచెమైనా నా మీద జాలుంటే ఈ క్షణమే నా ఊపిరి తీసేయవయ్యా అనుకుంటోంది సౌదామిని. రావణ్ లోపలికొస్తూ, సౌదామిని, ఈరోజు నేను మనస్ఫూర్తిగా అనుభవించందే నేను నిద్రపోననుకుంటూ మంచంపై కూర్చున్నాడు. అతను మంచంపై కూర్చున్న అలికిడికి సౌదామిని బాధ అంతకంతకు పెరిగిపోయి అలానే మౌనంగా రోదిస్తూ వణికిపోతూ ఉండగానే అతను ఆమెపై పడ్డాడు. అతని రాక్షసత్వానికి సౌదామిని తాళలేక అరుద్దామనుకున్నా కూడా అందరికీ వినపడుతుందని అరవలేక తనలో తనే మదనపడుతూ అతని దాడికి తట్టుకోలేక వెంటనే స్పృహ తప్పింది. ఉదయం నిద్రలేచిన సౌదామిని తన పక్కన రావణ్ లేకపోవడం గమనించి ఎవరూ చూడకూడదనుకుని ముందే లేచి వెళ్ళిపోయాడేమో అనుకుని లేచి కూర్చుందాం అనుకుంటే కనీసం లేచే ఓపిక కూడా లేక అతి కష్టంగా లేచి కూర్చుని తన్ని తాను చూసుకుని తన ఒంటి నిండా అతని రాక్షసత్వానికి గుర్తుగా ఉన్న గోటి గుర్తులు పంటి గుర్తులు చూస్తూ తన పొత్తి కడుపు కింద భరించలేనంత నొప్పి బాధ పెడుతుంటే ఒక్కసారిగా గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. సౌదామిని అలా ఏడుస్తుండగా ఎక్కడి నుంచి వచ్చిందో ఒక లేఖొచ్చి ఆమె మీద పడింది. దానితో ఏడుస్తున్న సౌదామిని అది తీసి పక్కన పెట్టబోతూ మళ్ళీ ఆ లేఖ చివరిలో నీ స్నేహితురాలు త్రివేణి అని ఉండడంతో తనకది తను చనిపోవాలనుకున్న రోజు కనిపించిన అదే లేఖను గుర్తురావడంతో త్రివేణి ఏం రాసుంటుంది ఇందులో, అసలు ఈ లేఖ గురించి నేనెలా మర్చిపోయాను అనుకుంటూ తన కళ్ళు తుడుచుకుని అది చదవడం మొదలుపెట్టింది. మినీ, నాకేం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. నేను ఎంతగానో ప్రేమించిన నా భర్తే నీ మీద మోజుపడి ఉన్నాడని, అందుకే ఇన్ని రోజులు నన్ను దూరం పెట్టాడని నిన్న నీపై ఆయన అత్యాచారం చేయడానికి ప్రయత్నించే వరకు నాకు తెలియలేదు. అసలు ఆ విషయం నాకు ఎలా తెలిసిందని అనుకుంటున్నావా అని ఏం జరిగిందో అంతా వివరంగా రాసింది త్రివేణి.
ఆ రోజు రావణ్ దేవుడి పేరు చెప్పి త్రివేణితో ఈరోజు మంచి రోజని, శివయ్య గుళ్ళో ఈ రోజంతా జాగారం చేస్తే మంచిదని తన కోసం జాగారం చేయమని చెప్పడంతో త్రివేణి సరే అని చెప్పి సంధ్యా సమయాన్ని గుడికెళ్ళింది. తను అలానే కూర్చుని శివయ్య ధ్యానంలో లీనమై ఉండగా అప్పటికే చీకటి ముసురుకుంటూ ఉంది. అప్పుడే పంతులుగారు ఆమె దగ్గరకు వచ్చి, గుడి మూసేసే సమయం అయ్యింది తల్లి, ఇక మీరొక్కరే ఉన్నారు, మీరు కూడా వెళ్తే గుడి మూసేస్తాం అనడంతో త్రివేణి అయోమయంగా, అదేంటి పంతులు గారు, ఈరోజు జాగారం చేసుకోవడానికి మంచి రోజు అంట కదా, మరి అందరూ వెళ్ళిపోవడం ఏంటి, అప్పుడే గుడి మూసేయడం ఏంటి, ఇంకా సూర్యుడు కూడా పూర్తిగా అస్తమించను కూడా లేడు అని త్రివేణి అనడంతో ఆ పంతులు గారు, ఈరోజు మంచి రోజు నీకెవరు చెప్పారు తల్లి, ఈరోజు అమావాస్య, అందుకే త్వరగా గుడి మూసేస్తున్నావు అనడంతో త్రివేణి ఆశ్చర్యంగా, ఏమిటి ఈరోజు అమావాస్యనా, మరి ఆయన ఎందుకు నాతో అలా చెప్పారు, తెలిసే కావాలని చెప్పారా లేక తెలియక చెప్పుంటారా అనుకుంటూ, సరే పంతులు గారు నేను వెళ్తున్నానని చెప్పి చిన్న నవ్వు నవ్వి అక్కడి నుంచి బయటకు వస్తూ దాని గురించి ఆలోచిస్తూ తన పల్లకిలో తిరిగి రాజ్యానికి వచ్చింది త్రివేణి. తను తిరిగి వచ్చేటప్పుడు చీకటి పడిపోయి ఎప్పుడూ ఉండేంతమంది సేవకులు గాని లోపల కావలి ఉండే సైనికులు గాని ఎవరూ కనపడకపోవడంతో బయటకు వెళ్ళి లోపల కావలి కాయాల్సిన సైనికులు బయట కావలి కాస్తూ కనపడ్డంతో వారి వద్దకు వెళ్ళి విషయం ఏంటని అడిగింది. అందుకు వారు తమని బయట కావలి కాయమని చెప్పి సేవకులందరినీ కూడా త్వరగా ఇంటికి పంపించేసింది రావణ్ గారని చెప్పడంతో ఆమె అయోమయంగానే, ఏంటి ఆయన పంపించేశారా వీళ్ళందరినీ, కానీ ఎందుకు నన్ను గుడి పేరు చెప్పి వీళ్ళని బయట కావలి కాయమని చెప్పి కోట లోపలున్న అందరినీ ఈయన ఎందుకు బయటకు పంపించేశారనుకుంటూ తమ గదికి వెళ్ళిన తనకి అక్కడ రావణ్ ఎక్కడా కనపడకపోవడంతో ఎక్కడికి వెళ్ళుంటారు ఈయన అనుకుని, అవును ఇంతకీ సౌదామిని కూడా ఉందా, లేదంటే తన్న కూడా ఏదో ఒక కారణం చెప్పి బయటకు పంపించేశారా అనుకుంటూ రాణివాసం వైపుగా తన అడుగులు వేసింది త్రివేణి. రాణివాసానికి వెళ్ళిన త్రివేణికి బయట అటు ఇటు కంగారుగా తిరుగుతున్న వసుధ కనపడింది. ఆమె వైఖరి తనకేదో తేడాగా అనిపించి ఆమె దగ్గరకు వెళ్ళి, వసుధ ఇక్కడేం చేస్తున్నావు నీవు? ఆయన పనివారందరినీ పంపించేశారంట కదా, మరి నీవింకా ఇక్కడే ఉన్నావేంటి? అసలు ఈ సమయంలో రాణివాసం బయట నువ్వేం చేస్తున్నావు? ఏం అవసరం ఉండి ఇక్కడికి వచ్చావు? నీ ముఖంలో ఈ భయం కంగారు ఏంటి అని అడిగింది అనుమానంగా. ఆమెను చూడడంతో నిలదొక్కుపోయిన వసుధ ఆమెకేం సమాధానం చెప్పాలో తెలియక భయం భయంగా ఆమె వైపు చూస్తోంది. దాంతో త్రివేణి కాస్త విసుగ్గా, అడిగేది నిన్నే, ఏం చేస్తున్నావు నీవిక్కడ? ఇంతకీ ఆయన ఎక్కడికి వెళ్లారో నీకేమైనా తెలుసా? మహారాణి గారు లోపలే ఉన్నారా అంటూ ముందుకు వెళ్ళబోతుంటే వసుధ కంగారుగా ఆమెకు అడ్డంగా నిలబడి తడబడుతూ, మహారాణి గారు పడుకున్నారమ్మా, మన సైనికుల రక్షణ విషయమై బయట కావలి కాయడానికి వెళ్ళిపోవడంతో తన్నెవరూ ఇబ్బంది పెట్టకుండా నన్ను ఇక్కడ కావలి కాయమని చెప్పారు, అందుకే నేను ఇక్కడ నిలబడున్నాను అంది వసుధ.
అందుకు త్రివేణి, ఓ అవునా, సరే అని చెప్పి తిరిగి వెళ్ళిపోతూ ఉండగా ఆమెకు ఆ ద్వారం ముందు ఏదో మెరిసినట్టుగా అనిపించి మళ్ళీ వెనక్కి తిరిగి ఆ ద్వారం ఎదుటున్న రావణ ఉంగరం చేతిలోకి తీసుకుని, ఇది ఆయన అంగుళీకం కదా, మరి ఇక్కడుందేంటి? ఆయన ఇటువైపు ఏమైనా వచ్చుంటారా? అయినా ఆయనకి ఇక్కడికి రావాల్సిన అవసరం ఏంటి అనుకుంటూ వసుధ వైపు అనుమానంగా చూస్తుండగా మత్తులో ఉన్న సౌదామిని అది తన భర్త స్పర్శ కాదని గుర్తించి అతను ప్రతిఘటించడానికి ప్రయత్నిస్తోంది. కానీ తన శరీరం తనకు సహకరించగా మౌనంగా రోదిస్తూ మెల్లిమెల్లిగా స్పృహ కోల్పోతూ తన జీవితం నాశనం అయిపోతుందని అర్థమై బాధతో ఒక్కసారిగా గట్టిగా అరిచి పూర్తిగా స్పృహ కోల్పోయింది. ఆ కేక విన్న త్రివేణి సౌదామిని ఎందుకలా అరిచిందంటూ కంగారుగా లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే వసుధామిని వెళ్ళనివ్వకుండా పట్టుకుని ఆపేస్తుంటే త్రివేణికి ఖచ్చితంగా అక్కడ ఏదో జరుగుతుందని అర్థమై వసుధను గట్టిగా చాచిపెట్టి కొట్టడంతో ఆమెకు తలంతా గిర్రును తిరిగి కింద పడిపోయింది. వెంటనే త్రివేణి క్షణం ఆలస్యం చేయకుండా లోపల గడియపెట్టిన ద్వారాన్ని తోసుకుంటూ వెళ్ళి అక్కడి సంఘటన చూసి నివ్వెరపోయింది. తను వలచినవాడు తన మెళ్ళో మూడు ముళ్ళు వేసిన తన భర్తని తన ప్రాణ స్నేహితురాలైన సౌదామినితో అలా చూసి ఆమెకు అసలు ఏం అర్థం కాక తన ప్రాణ స్నేహితురాలే తనకు అన్యాయం చేస్తుందనుకుని భ్రమపడి ఆమెకు భూమి కంపిస్తున్నట్టుగా అనిపించి తన గుండెంతా భారంగా మారిపోతుంటే తన కంట్లో నుంచి నీళ్లు తన ప్రమేయం లేకుండానే వర్షిస్తుంటే ఆ సంఘటనను చూస్తూ తను ఇంకా ఎందుకు బ్రతుకున్నానా అనుకుంటూ పొంగుకొస్తున్న తన దుఃఖాన్ని అదుపు చేసుకోలేక నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని వెనుతిరిగి వెళ్ళిపోబోతూ సౌదామిని కళ్ళు మూసుకుని ఉండడం గమనించి మళ్ళీ వెనక్కి తిరిగి సౌదామిని వైపు నిశితంగా చూసింది. అయితే సౌదామిని మత్తులో పూర్తిగా మునిగిపోయిన రావణ్కి అక్కడ జరిగేదేం తెలియక తన చేతితో ఆమెను స్పృశిస్తూ, ఇప్పుడు మత్తులో ఉన్న నిన్ను నేను బలవంతంగా అనుభవిస్తున్నా కూడా ఏదో ఒకరోజు నిన్నేదో ఒక మాయ చేసి నా ప్రేమలో పడేసి నీకు నువ్వుగా నాతో శయనించే రోజు కోసం ఎదురుచూస్తూ ఉంటాను సౌదామిని అంటూ ఆమె మెడపైన ముద్దు పెట్టుకుని ఆమెను దక్కించుకోవడంలో ఇంకాస్త ముందుకు వెళ్ళబోతుంటే అతని మాటల ద్వారా తను తన ప్రాణ స్నేహితురాలను ఎంత తప్పుగా అర్థం చేసుకుందో అర్థమై తన మనసులో నాలాంటి దానికి నరకంలో కూడా చోటు దొరకకూడదనుకుని అతను ఆమెపై చేయబోయే అఘాయిత్యాన్ని ఆపడం కోసం వెంటనే ఇంకేం ఆలోచించకుండా అక్కడే ఉన్న ఒక పూల కుజాన్ని తీసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి చాలా గట్టిగా నెత్తి మీద కొట్టింది. ఆ ఒక్క దెబ్బకే రావణ్ వెంటనే స్పృహ కోల్పోయాడు, కొట్టింది ఎవరో కూడా తెలియకుండా. వెంటనే త్రివేణి సౌదామిని దగ్గరికి వెళ్ళి మినీ మినీ లే మినీ అంటూ ఆమెను శతవిధాలా లేపడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆమె ఎంతకీ లేవదు. దానితో ఆమెకు సౌదామినికి వాళ్ళు ఏదో బలమైన మత్తుమంది ఇచ్చారని అర్థమై ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు చూస్తున్న ఆమెకు ద్వారం దగ్గర వసుధ నక్కి నక్కి చూడడం కనిపించి కోపంగా ఆమెను పిలిచింది. దాంతో వసుధ భయపడుతూనే లోపలికొచ్చింది. వెంటనే త్రివేణి కోపంగా, నీ పని ఇప్పుడు కాదు, తర్వాత చెప్తానంటూ ఈయన మా గదిలోకి తీసుకెళ్ళడానికి సాయం పట్టు అండంతో ఆ అమ్మాయి సరేనని త్రివేణికి సహాయం చేసి ఇద్దరూ రావణ్ణి అతని గదిలో పడుకోబెట్టాక వసుధతో, సౌదామినికి ఏ మత్తు మంది ఇచ్చారు? తను లేవడానికి ఎంత సమయం పడుతుంది అని అడిగింది త్రివేణి. దాంతో వసుధ కాస్త తడబడుతూనే, మహారాణి గారికి మోహభావాలు కలిగించి ఒక మత్తు పదార్థం మాత్రమే కలిపామమ్మా. అది తాగితే కాస్త మత్తు మాత్రమే ఆవహిస్తుంది, కానీ మహారాణి గారు ఎందుకలా స్పృహ కోల్పోయారో అనేది అర్థం కావడం లేదు అంది భయం భయంగా త్రివేణిని చూస్తూ. దానితో త్రివేణి తనకు వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ, అసలు నిన్నేం చేయాలో కూడా నాకు అర్థం కావడం లేదు, ఛీ అంటూ, తెల్లవారడానికి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఈలోపు నేను సౌదామిని చూసుకుంటూ ఉంటాను. నీవు కొంతసేపు ఇక్కడే ఈయన చూసుకుంటూ ఈయనకి మెలకువ వచ్చేలా ఉంటే నా వద్దకు వచ్చి చెప్పు. అలానే తెల్లవారగానే ఎవరికీ తెలియకుండా మన రాజవైద్యులను రాణివాసాన్ని తీసుకుని రా అని చెప్పి, మళ్ళీ ఏమైనా వెధవేషాలు వేయడానికి ప్రయత్నించావో అంటూ వేలు చూపిస్తూ బెదిరించి తను సౌదామిని దగ్గరకు వెళ్ళిపోయింది త్రివేణి. త్రివేణి బెదిరింపును ఏమాత్రం లెక్క చేయకుండా వసుధ రావణి లేపడానికి శతవిధాలా ప్రయత్నించింది. కానీ త్రివేణి కొట్టిన దెబ్బకు అతను మాత్రం అస్సలు కళ్ళు తెరవడు. దాంతో వసుధ విసిగిపోయి ఇక త్రివేణి చెప్పినట్టుగా చేద్దామని తెల్లవారే వరకు అక్కడే ఉండి రాజవైద్యులను తీసుకురావడానికి వెళ్ళిపోయింది. సౌదామిని వద్దకొచ్చిన త్రివేణి ఆమె పక్కన కూర్చుని ఆమె తలనిమురుతూ, దయచేసి నన్ను క్షమించు మిని, నిన్నెలా అనుమానించానో నాకు కూడా తెలియడం లేదు. ఆ క్షణంలో నేను ప్రాణంగా ప్రేమించిన వాడి పక్కలో నేనుండాల్సిన స్థానంలో నీవు కనపడ్డంతో ఇక నా కళ్ళకి ఏదైతే కనపడిందో అదే నిజమనుకుని నీలాంటి బంగారాన్ని నేను అనుమానించాను. నాలాంటి దానికి నీ స్నేహితురాలిగా ఉండే అర్హత లేదనుకుని ఏడుస్తూ ఎంతగా ప్రేమించాను ఆయన్ని. ఆయన ఆలోచన లేకుండా నాకు రోజు మొదలయ్యేది కాదు, రోజు ముగిసేది కాదు. ప్రతి క్షణం నా ప్రతి ఆలోచనల్లో, నేను చేసే ప్రతి పనిలో ఆయన మాత్రమే ఉండేవారు. నేను అంతగా ప్రేమించిన ఆయనే నా భర్తగా వచ్చినందుకు నేను ఎంతగా మురిసిపోయానంటే, ఆయన నా మెళ్ళో తాళి కట్టినప్పుడు ఈ ప్రపంచంలో ఉండే సంతోషం మొత్తం బహుశా నా ముఖంలోనే ఉందేమో క్షణం. అయినా నేను ఎంత పిచ్చిదాన్ని కాకపోతే ఆయన ఏదో కారణం చెప్పి నన్ను దూరం పెడుతూ ఉంటే నేను మాత్రం మా ఆయన ఎంత మంచివారో అనుకునేదాన్ని. కానీ ఆయన నీపై మనసు పడ్డారని అస్సలు గ్రహించలేకపోయాను మిని. అందుకే అలాంటి వాడిని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు, అలానే మచ్చలేని చందమామ లాంటి నిన్ను అనుమానించినందుకు నాకు నేను శిక్ష వేసుకోవాలి కదా. అందుకే నేను ఈ రాజ్యాన్ని, రాజభోగాలన్నింటినీ త్యజించి ఒక సాధువులా సాధారణ జీవితాన్ని గడపాలని నిశ్చయించుకున్నాను. అందుకే నా మొహం కూడా నీకు చూపించకుండానే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాననుకుని ఏదో ఆలోచన వచ్చి, ఒకవేళ రేపు నేను వెళ్ళిపోయినా ఆయన మళ్ళీ మినీపై అఘాయిత్యం చేయడానికి ప్రయత్నించరని నమ్మకం ఏంటనుకుని ఫణీంద్ర వచ్చే వరకు నేను ఇక్కడే ఉండి మినీని ఆయన నుండి కాపాడుకోవడం మంచిదనుకుని సౌదామిని తలనిమురుతూ అలానే ఉండిపోయింది.
ఇంతలో వైద్యులు రావడంతో తనకి ఏమైందో క్షుణ్ణంగా పరిశీలించమని చెప్పడంతో వాళ్ళు సౌదామిని పరీక్షించి త్రివేణితో సంతోషంగా మన మహారాణి గారు తల్లి కాబోతున్నారని, అందుకే ఆవిడ కళ్ళు తిరిగాయని, సాయంత్రానికి ఆమెకు మెలకువ వస్తుందని చెప్పడంతో త్రివేణి చాలా సంతోషించి రెప్పపాటులో సౌదామిని జీవితం నాశనం కాకుండా ఆ దేవుడే తన్ను అక్కడికి పంపించి సౌదామిని కాపాడుకునేలా చేసినందుకు ఆయనకు మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకుని వారితో మహారాజా రాజమాతలు వచ్చేంత వరకు ఈ విషయాన్ని బయట పెట్టకండి అని చెప్పి వాళ్ళు పంపించేసి వసుధ వైపు తిరిగి ఇక్కడే ఉండి మహారాణి గారిని చూసుకుంటూ ఉండని చెప్పి తను రావణ్ దగ్గరకు వెళ్తూ ఉండగా ఒక సైనికుడు త్రివేణి వద్దకు వెళ్ళి మహారాజు గారు రేపు ఉదయానికల్లా మన రాజ్యం చేరుకుంటున్నట్టుగా సమాచారం అందిందని, అది ఉపరాజుల వారికి తెలియచేద్దామని వెళితే ఆయన నిద్రిస్తూ కనిపించారని, మీరు ఆ విషయం ఆయనకి చేరవేయండి అని చెప్పి వెళ్ళిపోబోతుంటే ఆగు అని చెప్పి ఉపరాజుల వారికి ఆరోగ్యం బాగోలేదని చెప్పి సభాసదులందరినీ ఏదైనా అత్యవసర సమావేశం ఉంటే సాయంత్రం రమ్మని చెప్పి పంపించేసి తను రావణ్ దగ్గరికి వెళ్ళింది త్రివేణి. తను వెళ్ళేటప్పటికీ రావణ్ అప్పుడే కళ్ళు తెరుస్తూ లేచి కూర్చుని ఇంకా మత్తుగా ఉండడంతో తల విదిల్చుకుంటున్నాడు. త్రివేణి కోపంగా తన దగ్గరికి వెళ్ళి చాచిపెట్టి రెండు చెప్పులు వాయించేసింది గట్టిగా. దానితో పూర్తి స్పృహలోకి వచ్చిన రావణ్ తనలా కొట్టినందుకు కోపంగా ఆమె జుట్టు పట్టుకుని నీకెంత ధైర్యం ఉంటే నన్నే కొడతావు అంటూ తనకి ఇంకా తల నొప్పిగా అనిపిస్తుంటే అబ్బా అంటూ ఆమెను వదిలి తల పట్టుకుంటూ అసలు ఏం జరిగింది నాకు, నా తలపై ఎవరు కొట్టారు అండంతో త్రివేణి కోపంగా నేనే కొట్టాను, నీవు నా స్నేహితురాలిపై మోజుపడి తన జీవితాన్ని నాశనం చేయబోతుంటే నేనే నీ తలపై కొట్టానంటూ ఒక్కసారిగా ఏడ్చేస్తూ ఎందుకండి ఇలా చేశారు, కట్టుకున్న భార్యను పక్కన పెట్టుకుని మీ భార్య స్నేహితురాలిపై అందులోనూ మీ తమ్ముడి భార్యపై మోజుపడ్డానికి మీకు మనసు ఎలా వచ్చిందండి అంది ఏడుస్తూ. అందుకు రావణ్, చూడు, నిన్ను పెళ్లి చేసుకోక ముందు నుంచే నేను సౌదామిని ప్రేమించాను, తప్పక నీ మెళ్ళో తాళి కట్టాను, కానీ నా మనసులో నా ఊహల్లో నా అనువడువులో ఎప్పటికీ ఉండేది నా సౌదామిని మాత్రమే. అందుకే తన్ని పూర్తిగా నా సొంతం చేసుకోవడానికి రాత్రంత కష్టపడి అంత పెద్ద ప్రణాళిక సృష్టిస్తే నీ వచ్చి ఒక్క క్షణంలో అంత నాశనం చేసేశావంటూ కోపంగా ఆమె మీదకు వెళ్ళబోతుంటే ఆమె తనకి చేతులు జోడిస్తూ, మీరు నన్ను చంపేసినా పర్వాలేదు, కానీ సౌదామిని మాత్రం వదిలేయండి, ఎందుకంటే ఇప్పుడు తన తల్లి కాబోతోంది, అందుకే ఇక తన్ను మర్చిపోయి తన భర్తతో తను సంతోషంగా బ్రతకనీయండి. పాపం తను చిన్నప్పుడే కన్నవాళ్ళను కూడా కోల్పోయి అన్ని సంతోషాలకు దూరంగా ఉంటూ బ్రతికింది. ఇప్పుడే తనకంటూ తన సొంతవారు తన జీవితంలోకి వచ్చి తను సంతోషంగా జీవిస్తోంది అంటుంటే రావణ్ మాత్రం సౌదామిని తల్లి కాబోతుందన్న దగ్గరే ఆగిపోయి, ఏంటి సౌదామిని తల్లి కాబోతోందా?
అంటే వాళ్ళిద్దరూ ఒకటైపోయారా అనుకుని కోపంతో తన పిడికిలు బిగుసుకుంటే ఆ కోపాన్ని ఎలా చూపించుకోవాలో అర్థం కాక తన ముందు ఏడుస్తున్న త్రివేణి చూసి ఆమె వల్లనే రాత్రి తన పన్నిన పన్నాగం నాశనమైందన్న కోపంతో అక్కడే పొలాల్లో ఉన్న కత్తిని తీసుకుని కోపంగా ఆమెను పొడవడానికి ముందుకొస్తుంటే అతను అలాంటిది ఏదో ఒకటి చేస్తాడని ముందే గ్రహించిన త్రివేణి వెంటనే తనతో తెచ్చుకున్న మత్తు కలిగించే పుష్పాన్ని అతని ముక్కు దగ్గర పెట్టడంతో అతను మళ్ళీ స్పృహ తప్పి పడిపోయాడు. త్రివేణి కొంతసేపు బాధగా అక్కడే పడిపోయి ఏడ్చి ఇక అక్కడ ఉండడం తన వల్ల కాక ఫణీంద్ర రేపు వచ్చేస్తాడు కాబట్టి ఇక తను వెళ్ళిపోవచ్చు అనుకుని కళ్ళు తుడుచుకుని సౌదామిని దగ్గరకు వెళ్ళి ఆమెకు మరొక్కసారి క్షమాపణలు చెప్పుకుని వెళ్ళిపోతూ అక్కడే ఉన్న వసుధను చూసి తనకేదో అనుమానం కలిగి వసుధని ఇంటికి వెళ్ళిపోయి సాయంత్రం రమ్మని చెప్పి ఆమెను పంపించేసి సౌదామిని చూస్తూ, నీకు మెలకువ వచ్చాక నీ జీవితం మా ఆయన చేతిలో నాశనం అయిపోయిందనుకుని భ్రమపడతావేమో, ఆయన కూడా నిన్ను లొంగ తీసుకోవడానికి నీకు అబద్ధం చెప్పే అవకాశం ఉండొచ్చు అనుకుని ఒక ఉత్తరం రాసి అందులో నీ జీవితం రావణ చేతిలో నాశనం కాలేదని చెప్పి జరిగిందంతా వివరంగా రాసి తనకి సౌదామినికి మాత్రమే తెలిసే ఒక చోట పెట్టేసి ఎవరికీ కనపడకుండా ఒకసారి ఫణీంద్ర శేషవాహనులు మాట్లాడుకుంటున్నప్పుడు తను విన్న స్వరంగ మార్గం గుండా ఆ రాజ్యాన్ని విడిచి బయటకు వెళ్ళిపోయింది త్రివేణి. అదంతా చదివిన సౌదామినికి ఆ రోజు తన జీవితం నాశనం కాకపోయినా తన జీవితం నాశనం అయిపోయిందనుకుని నిన్న తనంతట తానే తన జీవితాన్ని ఆ రాక్షసుడి చేతుల్లో పెట్టేసిందని అర్థమైన ఆమెకు ఆమె బాధ వర్ణనాతీతం. ఇన్ని రోజులు తను అనుభవించిన బాధ కంటే అంతకు వెయ్యింతల బాధ తనని ఇప్పుడు చుట్టుముట్టేస్తూ ఉంటే కోటంతా దద్దరిల్లేలా ఒక్కసారిగా గట్టిగా ఏడ్చేసింది సౌదామిని. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.